హాయ్ ఫ్రెండ్స్, గత భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు రతిక్రీడ కాదు రాక్షస క్రీడ పార్ట్ 23. అభి ఈరోజు ఏంటో నా పెళ్ళమ్మ గుడికి వెళ్ళింది, నేను కూడా గుడికి వెళ్ళి ఆ దేవుడికి మొరపెట్టుకోవాలి, నా పెళ్ళం నన్ను కరుణించాలి అని హుషారుగా గుడికి బయలుదేరాడు. ఆ గుడి సిటీలోనే ఉంటుంది. అది ఎప్పుడో పురాతనమైనది గుడి. సిటీ డెవలప్మెంట్ అవుతూ గుడి చాలా డౌన్లో ఉంది. బయట వెహికల్స్ ఆగినా కనిపిస్తుంది, రోడ్లపై వెళ్ళేవారు కూడా కనిపిస్తూ ఉంటారు. వీళ్ళంతా గుడిలో పక్కగా ఉన్న మండపంలో ఉన్నారు. వీళ్ళ చుట్టూ కొంతమంది మనుషులు ఉండటం వల్ల వీళ్ళు బయట వాళ్ళకి కనిపించరు. అలా పంతులు గారు మంగళసూత్రాలు సరిచేస్తూ ఏవో మంత్రాలు చదువుతుంటే హారిక గుండెల్లో దడ పుడుతుంది. ఆర్యన్ని చంపేసేలా చూస్తుంది. ఆర్యన్ టెన్షన్తో రోడ్డు వైపే చూస్తున్నాడు. బెనర్జీ భార్య రాలేదు, కానీ అభి కారులో నుంచి దిగాడు. మెయిన్ గేట్ నుంచి వస్తున్నాడు. అలా డైరెక్ట్గా వస్తే మండపంలో ఎవరూ కనిపించరు, కానీ చాలా దూరం ప్రయాణం చేసి వచ్చాడు అని షూస్ వదిలేసి ఒక పక్కగా ఉన్న ట్యాప్ వైపు వెళ్ళాడు. చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని నెత్తి మీద నీళ్లు చల్లుకొని వెనక్కి తిరిగి చూశాడు. గుడి చిన్నగా ఉంది. గుడి మండపం చిన్నగానే ఉంది. ఆ మండపం పక్కన ఇంకొక మండపం కూడా చిన్నగానే ఉంది. పక్క నుంచి గుడి మండపంలోకి అభి వస్తూ అవతల మండపంలోకి చూడగానే అప్పుడే పంతులు గారు మంగళసూత్రాలు దేవుడికి చూపించాలి, జరగండి జరగండి అని అందరినీ పక్కకు జరిపాడు. హారిక క్లియర్గా కనిపించింది అభికి. హారిక మాత్రం అభిని గుడి ఎంట్రన్స్లోకి వచ్చినప్పుడే అబ్జర్వ్ చేసింది. ఆమె కన్ఫ్యూజన్లో ఉంది. అసలు ఇక్కడ ఉన్నట్టు అభికి తెలిసి వచ్చాడా, తన కోసం వెతుక్కుంటూ వచ్చాడా, ఏమీ అర్థం కాని కన్ఫ్యూజన్లో ఆమె గుండె ఎంత స్పీడ్గా కొట్టుకుంటుంది అంటే అక్కడ పరిస్థితి గనక అభి చూస్తే ఏ మగవాడైనా సడన్గా అలా చూసినప్పుడు మొగుణ్ణి వదిలేసి బెనర్జీని పెళ్లి చేసుకుంటుంది అని ఎవరైనా ఫిక్స్ అవుతారు. కానీ ఆమె మనసులో అయినా జీవితంలో అయినా అభికి తప్ప వేరే వాళ్ళకి చోటు లేదు. ఎందుకంటే అభి మనసులో ఆమెకు తప్ప వేరే వాళ్లకు చోటు లేదు అని ఆమెకు తెలుసు. అభి ఏమనుకుంటాడో అని టెన్షన్ పడుతుంటే ఆమెను సూటిగా అభి కళ్ళు చూస్తున్నప్పుడు అభి సూదంటి చూపులు ఆమె గుండెల్లో గుచ్చుకొని కాస్త నొప్పినే కలిగించాయి అనిపించింది ఆ క్షణం. పాపం హారిక ఫేస్ ఎక్స్ప్రెషన్ ఎలా ఉందో ఆమెకే తెలియదు.
అభి గుడిలోకి వెళ్లకుండా డైరెక్ట్గా హారిక దగ్గరికి వస్తున్నాడు. పంతులు గారు బెనర్జీకి తాలిబొట్టు తాడు ఇస్తూ, నేను మంత్రాలు చదువుతూ ఉంటాను, నువ్వు కట్టవయ్యా అని చెప్తున్నాడు. హారిక పరిస్థితి అక్కడ పెళ్లి జరగదు అని ఆమెకు తెలుసు, కానీ ఇంత కష్టపడి వేసిన స్కెచ్ బూడిదపాలైపోతుందేమో అని ఆద్యని గట్టిగా కిందికి లాగి చెవులో, ఆ వచ్చే అతను మా అన్నయ్య, ఈ పెళ్లి జరగనీయడు, ఒక్క సెకండ్లో నన్ను ఇక్కడి నుంచి కొట్టి తీసుకుని వెళ్తాడో ఎలా తీసుకుని వెళ్తాడో కానీ తీసుకునైతే వెళ్తాడు, నువ్వు బెనర్జీకి ఈ విషయం చెప్పు, మా అన్నయ్య రాయలసీమ అతను అని చెప్పు అని చెప్పింది. బెనర్జీ తాలిబొట్టు తాడు కట్టడానికి నిలిచి ఉన్నాడు. అభి అప్పటికే అక్కడికి వచ్చి ఒక్క మాట కూడా మాట్లాడకుండా అతని చెయ్యిని ముందుకు చాపాడు. హారిక ఆటోమేటిక్గా ఆ చేతిలో ఆమె చెయ్యి వెళ్ళిపోయింది. బెనర్జీ తాళి కట్టనే లేదు. అభి హారికాని లాగిన లాగుడికి అభిని గుద్దుకుని కొంచెం వెనకకు జరిగిందో లేదో అభి బరాబరా హారికని లాక్కొని వెళ్ళిపోయాడు. అదేంటో అంత సినిమా సెట్టింగ్లా అనిపించింది. బెనర్జీ తాలిబొట్టు తాడు పట్టుకొని మౌత్ ఓపెన్ చేసి చూస్తుంటే ఆర్యన్ అంతకంటే మౌత్ ఓపెన్ చేసి అభి అతనికి తెలుసు కనుక అతను స్మగ్లర్ అని ఆర్యన్ అనుకున్నాడు. ఆర్యన్కి వాళ్ళ ప్లాన్ ఫెయిల్ అయిందా, బెనర్జీని కాపాడటానికి అభి వచ్చాడా అని స్పీడ్ స్పీడ్గా ఆలోచిస్తూ హారికను తీసుకుని వెళ్ళిపోతున్నాడేమో, కిడ్నాప్ చేస్తున్నాడేమో అని కంగారుతో అభిని అడ్డుకోవటానికి అతని భుజంపై చెయ్యి వేయగానే ఆద్య పిచ్చివాడిలా చూస్తున్న బెనర్జీని చూసి, అతను వాళ్ళ అన్నయ్య, వాళ్ళది రాయలసీమ, మేమందరము అతన్ని కన్విన్స్ చేస్తాము, నువ్వేమీ కంగారు పడకు అని బెనర్జీని కూల్ చేస్తుంది. ఆర్యన్కి అన్నయ్య అన్నది కొంచెం అర్థమయ్యి కాస్త ఊపిరి పీల్చుకొని అక్కడ ఏదైనా మాట్లాడదాము అంటే వీళ్ళందరూ సిబిఐ అని బయటపడుతుంది అని ఆర్యన్ అభితో హారికను వదిలేయ్ అన్నాడు. అభి తన భుజంపై ఉన్న ఆర్యన్ చేతిని ఇసిరి కొట్టి ఆర్యన్ గల్లా పట్టుకుని చాలా నెమ్మదిగా, మగాడిలా డ్యూటీ చెయ్యి, ఆడంగి విధవలా ఆడవాళ్ళని ఇలా అడ్డు పెట్టుకుని అని గట్టిగా విసిరికొట్టి హారికని లాక్కొని పోతుంటే ఫస్ట్ టైం ఆర్యన్ తనపై చెయ్యి వేసిన ఎవరినైనా ఎదుర్కోగలిగే స్టామినా అతనికి ఉన్నా కానీ నిజమే ఒక మగాడిలా ఎదుర్కోలేక హారికని పావులా ప్రేమ నాటకం పెళ్లి నాటకం ఆడినందుకు అతనిపై అతనికి అసహ్యంగా అనిపించింది. ఆ క్షణం బెనర్జీ తాళి కట్టడానికి వస్తే అసలు బెనర్జీ భార్య రాకపోతే నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని ఎవ్వరూ అనుకోలేదు. ఒక అమ్మాయి జీవితం అని అభి అంతలా అన్నా కానీ మాట్లాడలేక అసలు అభికి హారికకి ఏంటి రిలేషన్ అర్థం కాక పిచ్చివాడిలా ఆర్య నిలబడిపోయాడు. హారిక అభి నుంచి గింజుకుంటుంటే అభిని ఆర్యన్ ఎలాగైనా ఆపేవాడు, కానీ హారిక ఇష్టంగా అతని వెంట వెళ్తుంది. ఏమీ చెయ్యలేక పిచ్చివాడిలా చూస్తున్నాడు. అభి తను బుక్ చేసిన క్యాబ్ వెనక డోర్ తీసి కోపంతో హారికని బ్యాక్ సీట్లో విసిరి కొట్టి తన పక్కన కూర్చున్నాడు. వీళ్ళ కారు మూవ్ అవుతుంది. బెనర్జీ భార్య కారు ఆగి ఆమె డోర్ తీస్తుంటే బెనర్జీ భార్యను చూసి ఆ తాలిబొట్టు తాడు అక్కడ పెట్టి, వాళ్ళందరితో నేను తర్వాత కలుస్తాను, నేను ఒక సెలబ్రిటీని కదా, ఇక్కడ ఎక్కువసేపు ఉండకూడదు అని గుడి వెనక నుంచి పరారైపోయాడు. అలా బెనర్జీ వెళ్ళటాన్ని చూసిన ఆర్యన్ రోడ్డు వైపు చూడగా అప్పుడు బెనర్జీ భార్య మెల్లిగా వస్తుంది. ఆర్యన్ తల పట్టుకొని, ఒక్క 5 నిమిషాలు ముందు వస్తే ఈ మహాతల్లి మా ప్లాన్ మొత్తం సక్సెస్ అయ్యేది. ప్లాన్ అంతా అట్టర్ ఫ్లాప్ అయిందే కాకుండా మాటా పడ్డాను. హైదరాబాదులో కేసు హారిక డీల్ చేసింది. ఆర్యన్కి అక్కడ అవసరం లేదు, కానీ హారిక ప్లేస్లో ఆర్యన్ ఉంటే ఈరోజు అభితోని ఆ మాట పడకపోదును. స్మగ్లర్ని వేటాడే సింహాన్ని నన్నే అంత మాట అన్నాడు. ఏమీ చెయ్యలేని నిస్సహాయుడిగా ఉన్నాడు. ఆ మాటకి రివెంజ్ తీర్చుకోకుండా ఉండను, బెనర్జీని వదిలిపెట్టను, నిన్ను వదిలిపెట్టను అని కసితో రగిలిపోతున్నాడు ఆర్యన్. వరుణ్ ఆర్యన్తో, బెనర్జీ భార్య వస్తుంది, ఇక్కడ ఎవరూ లేరు, ఎలా అంటే ఆర్యన్, మీరిద్దరూ మరోసారి పెళ్లి చేసుకోండి అని చిరాగ్గా అని ఆమె కేసి చూస్తున్నాడు. ఇద్దరు నిజంగానే పెళ్లిపీటల మీద కూర్చున్నారు. బెనర్జీ భార్య అక్కడికి వచ్చింది. ఆర్యన్తో, ఇక్కడ వేరే ఎవరిదో పెళ్ళి అన్నారు, వీళ్ళదేంటి అంటుంటే పెళ్లిపీటల మీద వరుణ్ ఆద్యని చూడగానే బెనర్జీ భార్యను తీసుకొని వచ్చిన అతను వెనక నుంచి వెనకే జంప్ అయిపోయాడు. ఆర్యన్, అటువంటిదేమీ లేదు మేడం, వీళ్ళదే పెళ్ళి, మా ఫ్రెండ్స్ అని చాలా కూల్గా సమాధానం చెప్తే బెనర్జీ భార్య, అయినా ప్రతి ఎదవ చెప్పింది నమ్మి ఇక్కడ వరకు రావటం నాదే తప్పు. నా భర్త గురించి నాకు తెలిసి కూడా ఇక్కడ వరకు కోపంతో వచ్చాను చూడు. అయినా ఒక సెలబ్రిటీ మీద ఇలాంటి ఫేక్ వీడియోలు, ఫేక్ న్యూస్ వస్తూనే ఉంటాయి అని నా మొగుడు ఎంత చెప్పినా నేను ఆడబుద్ధిని అని ఆమెకు ఆమె తిట్టుకుంటూ ఆమె వెళ్ళిపోయింది. వరుణ్ ఆద్య పెళ్లిపీటల మీద కూర్చొని, ఇప్పుడు ఇది నీకు కట్టనా తాళి అన్నాడు. ఆద్య, ఆల్రెడీ నాకు కట్టావు కదా, అది నాకు ఇవ్వు, నీకు కడతా, ఎందుకు వేస్ట్గా అని వరుణ్ చేతిలోది లాక్కుంటుంది. అలా ఇద్దరూ కొట్టుకుంటుంటే ఆర్యన్ కోపంగా వెళ్ళిపోతుంటే వీళ్ళిద్దరూ కూడా గబాగబా ఆర్యన్ని అనుసరించి అందరూ కలిసి ఒకటే వెహికల్లో బయలుదేరారు. అభి హారికని కొరకొరగా చూస్తున్నాడు. హారిక చాలా రోజుల తర్వాత అభిని చూస్తుంటే ఆమె మనసుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఆమె కోసం అతను వచ్చాడా, లేకుంటే బెనర్జీతో ఏమైనా లింకు ఉందా అని ఆలోచిస్తూ అన్నీ చెప్పాడు కదా, మళ్ళీ ఆ దందాలోకి అభి వెళ్ళడు అని ఆమె మనసు చెబుతున్నా ఆమె కోసమే వచ్చాడు అని అభిని చూస్తూ ఉంది. ఇప్పుడు అభికి ఏ టెన్షన్లు లేకుండా హ్యాపీగా పిల్లలతో, సారికతో, సారిక తన పనులు తాను చేసుకుంటూ ఆమె బిజీలో ఆమె హ్యాపీగా ఉండటం, అభి బిజినెస్ చేస్తూ అతని మైండ్లో అతని మనసులో ఏ టెన్షన్ లేదు. హారికతో హ్యాపీ లైఫ్ ఒకటే ఆలోచిస్తున్నాడు. అందుకే అభి అందంగా తయారయ్యాడు. పాపను పడేయటానికి కటౌట్ కూడా మెయింటైన్ చేస్తున్నాడు. అలా ఒకరిని చూస్తే ఒకరికి ప్రేమ ఎంత తిన్నా తరగదు, ఎంత ఆస్వాదించినా సరిపోదు, ఒక జీవితం సరిపోదు అంటారు. అలా ఒకరి కోసం ఒకరు ఆలోచిస్తూ రోజులు గడపటం, వాళ్ళు కంటికెదురుగా కనిపించినప్పుడు ప్రపంచాన్ని మర్చిపోవటం, అది కూడా చాలా ఆనందంగా ఉంటుంది. అటువంటి ఆనందంలో ఇప్పుడు ఇద్దరూ ఉన్నారు. కానీ అక్కడ సిచ్యువేషన్ ఇద్దరికి కన్ఫ్యూజన్గానే ఉంది. అలా హారిక ఫ్లాట్ అడ్రస్ చెప్పగానే కారు అక్కడ ఆగింది. హారిక సైలెంట్గా వస్తుంటే అభి తన లగేజ్ తీసుకుని హారికని అనుసరించాడు. హారిక ఫ్లాట్ డోర్ తీసిందో లేదో అభి తన లగేజ్ని పక్కన వేశాడు. కనీసం వెనకకు తిరగకుండానే డోర్ని కాలుతో గట్టిగా తంతే అది పోయి లాక్ పడిపోయింది. హారిక భయం భయంగానే నిల్చుని ఆమె చీరను వేలికేసి చుడుతూ తీస్తూ ఉంటే అభి హారికని పైనుంచి కిందికి కసిగా చూస్తూ కౌచులో కూర్చోగానే హారిక వాటర్ తాగుతారా అంటుంటే అభి హారిక చెయ్యి పట్టి తన మీదికి లాక్కొని ఆమె ఎదలో చేతులు పెట్టగానే ఒక్కసారిగా హారిక ఉలిక్కిపడి ఏం చేస్తున్నారు అన్నది. అభి ఆమె ఎదలో పుస్తలు బయటికి లాగి వాటిని చూస్తూ ఇవి ఉన్నాయే లేదో, అసలు నేను నీ లైఫ్లో ఉన్నానో లేదో అని చెక్ చేసుకుంటున్నాను, పర్వాలేదు గుండెల్లో నన్ను పెట్టుకొని బయట డ్రామాలు బాగానే ప్లే చేస్తున్నావు అనగానే హారిక మీరు ప్రామిస్గా చెప్పండి, ఆ బెనర్జీ కోసం వచ్చారా నా కోసం వచ్చారా అన్నది. అభి వాడెవడో నాకు తెలియదు, వాడి కోసం ఇక్కడ వరకు రావాల్సిన అవసరం నాకేంటి, నా పెళ్ళం కోసం వచ్చాను, అయినా ఏంటి వాడు తాళి కట్టే వరకు సైలెంట్గా ఉన్నావు, నీ మీద నాకు ప్రేమే కాదు చాలా నమ్మకం కూడా ఉంది, అందుకే సైలెంట్గా తీసుకుని వచ్చాను, వాడే నా బెనర్జీ అంటేను అన్నాడు. హారిక అవును, మీరు హైదరాబాదులో ఎలా దందా నడిపారో ఇక్కడ వాడు అలా దందా నడిపిస్తున్నాడు అనగానే అభి హైదరాబాదులో నన్ను పట్టుకోవటానికి నా చేత తాళి కట్టించుకుని నాకు నా ఇద్దరు పిల్లలకు తల్లివయ్యావు, ఇక్కడ కూడా అలాగే అవ్వాలని అనుకున్నావా అని కాస్త కోపంగా అనగానే హారిక గుర్రుగా చూస్తూ అభిని కౌచులోకి నెట్టేసి అతని మీద కూర్చొని ఎలా కనిపిస్తున్నాను మీకు, బెనర్జీకి పెళ్ళైపోయింది అనగానే అభి నిన్ను చేసుకునేటప్పుడు నాకు కూడా అయిపోయింది లేవే అన్నాడు. హారిక తల కొట్టుకుంటూ బెనర్జీ పెళ్ళం సారికలా కాదు, బెనర్జీ లైఫ్లోకి ఇంకొకటి ఉంటే బెనర్జీని ఏం చేస్తుందో వచ్చేదాన్ని ఏం చేస్తుందో, ఈ సిటీ కమిషనర్ కూతురు అంటుంటే అభి వాడొక మోడల్, వచ్చేటప్పుడు చూశాను.
వాడందాన్ని చూసి కమిషనర్ కూతురు పెళ్లి చేసుకుని ఉంటుంది. సారికాలాగా కాదు అంటే పర్ఫెక్ట్ మనిషి, బాబు కమిషనర్ అంటే మాటలు కాదు. ఇక వాడు స్మగ్లర్ ఏంటి, వాడిని పట్టుకోవటానికి నువ్వు ఈ గెటప్ ఏంటి అంటుంటే హారిక వాళ్ళు వేసుకున్న ప్లాన్ మొత్తం చెబుతూ, మీరు కాస్త లేటుగా వచ్చి ఉంటే ఆమె వచ్చేది, మేము పడిన కష్టం సక్సెస్ అయ్యేది, మొత్తం చెడగొట్టేశారు అని కోపంగా అన్నది. అభి, చెడగొట్టలేదే, నా పెళ్ళాన్ని నేను కాపాడుకున్నా, ఆయన తాళి కట్టే వరకు ఆవిడ రాలేదు, వాడు తాళి కట్టడానికి రెడీ అయిపోయాడు, ఒకవేళ నేను రాకపోతే నెక్స్ట్ ప్లాన్ ఏంటే అనగానే హారికకు కూడా ఏమీ తెలియక సైలెంట్ అవ్వగానే అభి హారికాని తన మీదికి లాగేసుకుని, ఇంత రిస్క్ అవసరమానే, నీకేదో నీ ఇష్టమైన జాబు, నువ్వు హ్యాపీగా ఉంటావు అని నీకు ఫ్రీడమ్ ఇచ్చాను, కానీ నువ్వు నా నుంచి దూరం అవుతాను అన్నా, నీ నుంచి నేను దూరం అయిపోతాను అన్నా అంటూ తన గుండె చూపిస్తూ, ఇక్కడ నొప్పిగా ఉంటుంది, నువ్వు నా నుంచి దూరమైనా కానీ నువ్వు హ్యాపీగా ఉండాలని అనుకుంటా, నిజం చెప్పవే పొట్టి, నీ మనసులో నేను లేనా అనగానే హారిక అభి రెండు చేతులను తన రెండు చేతులతో లాక్ చేసి అతని పెదవులు అందుకుంది. ఇద్దరికీ ఒకరిపై ఒకరికి ఎంతో నమ్మకం ఉంది. దూరంగా ఉన్నంత మాత్రాన ఒకరి కోసం ఒకరు ఆలోచించుకోకుండా ఉండేవాళ్ళు కాదు. ఆ ప్రేమే చెరిగిపోయేది కాదు. ప్రేమ బీజం పడకుండానే ఉండాలి. పడ్డాక అది మొక్కై మానై వృక్షమైపోతుంది. అది ఒక్కరిపై ఒకరికి అపారమైన ప్రేమతో పాటు నమ్మకం ఉంటేనే అలా మహావృక్షం అవుతుంది. కానీ లేకపోతే ఎన్నో ప్రేమలు అర్ధాంతరం. కానీ హారికని అర్థం చేసుకోవటానికి అభి తర్వాతనే ఇంకా హారికకే అభి పూర్తిగా అర్థం కాలేదు అంతే. అలా ఒకరి పెదవులు ఒకరు జుర్రేసుకుని ఒకరి ప్రేమను ఒకరు చెప్పుకుంటున్నప్పుడు డోర్ బోల్ట్ పెట్టలేదు కదా, ఆద్య తలుపు తీసింది. వీళ్ళిద్దరు ఉన్న పొజిషన్ ఆ ముగ్గురు చూసి వాళ్ళు అక్కడ స్టాచ్యూలా నిలబడిపోయారు. హారిక డోర్ సౌండ్కి మెల్లిగా వాళ్ళున్న పొజిషన్ చూసుకుని బిడియంగా అభి మీద నుంచి లేచి నిలుచోగానే ఆద్య, ఒసే ఒసే ఏమొచ్చిందే నీకు, అన్నయ్యతో రొమాన్స్ ఏంటి అన్నది. ఆద్య అలా అనగానే అభి మొహంలో ఎక్స్ప్రెషన్స్ చూడాలి అబ్బా. అభిని అలా చూసిన హారికకి నవ్వు ఆగక ఏం చెప్పాలో తెలియక బిగ్గరగా బిగుసుకుపోతుంటే అభి కోపంగా లేచి, ఏయ్ అన్నయ్య ఎవరు అనగానే ఆద్య అభి కోపాన్ని చూసి వరుణ్ పక్కకి చేరి, హరి చెప్పింది మీరు దానికి అన్నయ్య అని, అక్కడ పెళ్ళి మా అన్నయ్య జరగనీయడు అని చెప్పమని చెప్పింది అదే అని కాస్త భయం భయంగానే అంటుంది. అభి హారిక మెడలో పుస్తెలు చూపిస్తూ, దీనికి మొగుణ్ణి, ఇంకోసారి ఆ అన్న అనే పదం వాడావనుకో నాలుక కోసేస్తా అంటూ హారిక మెడను పట్టుకొని, ఏం జరుగుతుందే, నీపై చాలా నమ్మకం ఉంది నాకు, నేను వీళ్ళకి తెలుసా నన్ను నువ్వు అన్న అనే చెప్తేనే కదా వాళ్ళు అలా అనేది అనగానే ఆద్య, మాకు మీరెవరో తెలియదు సార్, ఇందాక గుడిలోనే చెప్పింది అనగానే అభి హారికకెళ్ళి చూస్తుంటే హారిక, అక్కడ ఇంకా కేసు కంప్లీట్ అవ్వలేదు కదా, మీ వల్ల చెడిపోకూడదు అని అలా చెప్పాను అనగానే అభి, ఒసే ఒసే అన్నా అని చెప్పి పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారేమో కానీ పెళ్లి చేసుకుని కాపురం చేసి అన్నా అని చెప్పేవారు ఈ వరల్డ్లో నువ్వు ఒక్కదానివే అనుకుంటా అంటుంటే ఆర్యన్, ఏంటి ఒక ఆఫీసర్నే అంతలా భయపెట్టిస్తున్నావు? ఆడపిల్ల అని నీ ఇష్టానికి ఏం చేసినా చెల్లుతుంది అనుకుంటున్నావా? నాకు తెలిసి నువ్వు హైదరాబాదులో సిబిఐ నుంచి తప్పించుకోవటానికి హారిక మెడల తాళి కట్టి ఎస్కేప్ అయ్యావేమో. ఆమె నిన్ను భర్తగా అనుకుంటే అలా ఎందుకు చెప్తుంది? ఆ మాత్రం కూడా నీకు బ్రెయిన్ పని చేయటం లేదా? గతంలో అంటే హారికకి ఎవ్వరూ లేరేమో, ఇప్పుడు మేమంతా ఆమె కోసం ఉన్నాము, తన మీద చెయ్యి పడితే విరిచేస్తా అన్నాడు. హారిక ఆర్యన్ని చూస్తూ మనసులో, ఆరుగారు మీ గురించి విన్నప్పుడు మీరు ఒక టైగర్ అనుకున్నాను. మాతో వర్క్లో జాయిన్ అయ్యాక మీలో టైగర్ కనిపించకుండా నాకు మరేదో కనిపిస్తుంది. ఏమోలే అని సర్దుకుని వర్క్ చేస్తుంటే ఇప్పుడు ఈయన ఆ మొగుడిని గెలకటం అవసరమా మీకు? ఒక తాళి కట్టాడు అనుకుంటున్నావా? బుజ్జి బంగారం లాంటి ఇద్దరు పిల్లలకు తల్లిని చేశాడు. వాడికి ఇంకొక బేబీ కావాలి అని మొగుడిగా వాడి తంటాలు వాడు పడుతుంటే మధ్యలో రోమియోలోగా మీరు అడ్డుపడితే ఊరుకుంటాడా? హతవిధి, నేనేదో అనుకుంటే ఇక్కడేదో జరుగుతుంది అని బేలగా అభిని చూస్తుంటే అభి ఆద్య మాటలు ఆర్యన్ మాటలకు చిరాకు లేచి అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండాలి అనిపించక, వాళ్ళతో మాట్లాడాలి అనిపించక తన బ్యాగును తీసుకుని వెళుతుంటే హారిక అభి చెయ్యి పట్టుకుంది. అభి హారిక చెయ్యి చూసి ఆర్యన్ కేసి చూశాడు. ఆర్యన్ కనుబొమ్మలు దగ్గరికి చేసి చూస్తున్నాడు. అభి బాబు ఈగో సాటిస్ఫై అయింది. ఏంటి అని హారికని కోపంగా అన్నాడు. హారిక, మీరు నా కోసమే కదా వచ్చింది అన్నది. అభి పళ్ళని పటపటా కొరుకుతూ నీకు తెలియదా అన్నాడు. హారిక, మరి నా కోసం వచ్చినప్పుడు అందరితో మీకెందుకు అంటూ అభి చెయ్యిని ఆమె సంకలో పెట్టుకుని తన రూమ్కి గుంజుకుని వెళ్ళి ఆమె రూమ్ డోర్ తీస్తూ, మీరు ఫ్రెష్ అయ్యి రెస్ట్ తీసుకోండి, నేను కాఫీ పట్టుకొని వస్తాను అనగానే అభి వెనుకకు తిరిగి ఆర్యన్ని చూస్తూ తన బుగ్గలు తాను కొరుక్కుంటూ, నేను లోపలికి వెళ్తాను కానీ నాకు ఒక కిస్ ఇస్తే ఇవన్నీ ఇక్కడే మర్చిపోయి గదిలో నీ కోసం వెయిట్ చేస్తాను అన్నాడు. హారిక తల కొట్టుకొని అభికి ఒక ఫేక్ ఇచ్చి రూమ్లోకి నెట్టి తలుపు వేసింది. ఇక్కడ ముగ్గురు షాక్గా హారికని చూస్తున్నారు. వరుణ్ ఆద్యతో, రోజు హారిక ఆర్యన్ బ్యాచిలర్స్గా ఉంటే మనం ఇలా ఉండటం బాగుండదు అని గునుగుతున్నావు కదనే, ఈ రోజు నీతో ఆ గోల తప్పింది రావే అంటూ ఆద్యని లాక్కొని వెళ్ళిపోయాడు. హారిక పెళ్లి కోసం అలంకరించుకున్నవి ఒక్కొక్కటి తీస్తూ, ఇక్కడితో వదిలేయండి అభి, నా పర్సనల్ డ్యూటీ పర్పస్గా ఈ ఫ్లాట్ తీసుకున్నాము, మీకేమైనా ఇబ్బందిగా ఉంటే అభితో బయటికి వెళ్ళిపోతాను అన్నది. ఆర్యన్, నీకేమైనా మైండ్ పనిచేస్తుందా హారిక?
అవినాష్ ఒక స్మగ్లర్. బెనర్జీ అంత కాకపోయినా హైదరాబాదులో అభి కూడా అంతే. అయినా నీకేమైనా పిచ్చా? అభికి నువ్వు పెళ్ళాం ఏమిటి? అతనికి భార్య ఉన్నది కదా అన్నాడు. హారిక, ఆర్యన్ గారు, మీరు అనుకున్నట్టు అతనికి భార్య ఉంది, నేను భార్యనే. అభి గురించి మీకు తెలియదు, అభి ఫ్యామిలీ గురించి మీకు తెలియదు. అతను స్మగ్లర్గా ఎందుకు అయ్యాడు ఏంటి అని అంటే ఆ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలిస్తేనే అభి గురించి కూడా తెలుస్తుంది అనగానే ఆర్యన్కి హారిక అభి భార్యాభర్తలంటేనే జీర్ణించుకోలేకపోతున్నాడు. అటువంటిది అభి గురించి పొగుడుతుంటే ఆమె చెప్పేది వినాలి అనిపించక అసహ్యంగా మొహం పెట్టి, నువ్వు ఏ కేసు డీల్ చేసినా 100/100 ఉంది, ఒక్క హైదరాబాదులోనే ఎందుకు లేదు అనుకున్నాను. నీకు లోకంలో ఎవ్వరూ కనిపించక పెళ్ళైన అభి కనిపించాడు అంటే అస్సలు నమ్మబుద్ధి కావటం లేదు. నీ క్యారెక్టర్ మరీ అనగానే హారికకు బాగా కోపం వచ్చి, మీరు ఆడపిల్లతో మాట్లాడుతున్నారు అనేది మర్చిపోతున్నారు. ఇక్కడ వ్యక్తిగత జీవితాలకు తావి లేదు. నేను డ్యూటీలో ఏదైనా పొరపాటు చేస్తే మీరు మాట్లాడే విధానం వేరేలా ఉండొచ్చు. నా పర్సనల్ విషయాల్లో జోక్యం మీరు చేసుకుంటే అంత బాగుండదు. అభి స్మగ్లర్ అని ఎవిడెన్స్ ఉంటే ఇవ్వండి, నేనే అతన్ని అరెస్ట్ చేస్తాను. అయినా మీకు ఒకటి తెలుసు అనుకుంటా, అందరూ భక్తితో పూజించే మహామహాదేవుళ్ళకి పరమభక్తులు పుట్టుకతో రాలేదు. ఒక్కొక్క దేవుడికి పరమభక్తుడిగా అయిన వాళ్ళు ఒకప్పుడు దేవుణ్ణి దూషించిన వాళ్లే. అన్ని వ్యసనాలకు బానిసలైన తర్వాతనే పరమభక్తులుగా అయ్యారు. అలా నాకు అభి కనిపించాడు. మీరు అనుకున్నట్టు అభి కాదు. అభి జీవితం మీరు కంప్లీట్గా తెలుసుకుంటే అతనేంటో తెలుస్తుంది. మీకు తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ లేనప్పుడు తను ఒక స్మగ్లర్ అని నిరూపిస్తే నేను తాళి కట్టించుకున్న ఆ చేతులకి బేడీలు వేసి శ్రీకృష్ణ జన్మస్థానంలో కూర్చోబెడతా. కానీ మీరు ఒకటి తెలుసుకోవాలి, ఏ అమ్మాయికైనా ఒక ఇష్టాయిష్టాలు ఉంటాయి. అవి గ్రహించి ఆమెను గౌరవిస్తే ఆమె ప్రేమ అంతా కనిపిస్తుంది. ముందు ఆడదాని మనసు లోతుని గ్రహించండి అంటూ కోపంగా వంటగదిలోకి వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేస్తుంది. ఆర్యన్ ఈరోజు లేచిన టైం అతనికి బాగా లేదు. వేసిన ప్లాన్ బెడిసి కొట్టింది. ఒక స్మగ్లర్ అయిన అభి తనను హేళనగా మాట్లాడాడు. అతని మనసులో ఉన్న హారిక మరొకరి భార్య అనేది జీర్ణించుకోలేకపోతున్నాడు. అదే జీర్ణించుకోలేకపోతున్నాడు అంటే హారిక అభిని వెనకేసుకుని వచ్చి అతని మీద ప్రేమ చూపించటం ఆర్యన్కి అస్సలు నచ్చలేదు. అందుకే బయట నుంచి బయటికి వెళ్ళిపోయాడు. హారిక కాఫీ పట్టుకుని బయటికి వస్తుంటే వరుణ్, ఆద్య ఇద్దరు మేము బయటికి వెళ్తున్నాము, ఈరోజు డిన్నర్ వద్దు అంటూ వాళ్ళు వెళ్ళిపోయారు. హారికకి ఆ ఫ్లాట్లో ఎవ్వరూ లేరు. ప్రశాంతంగా అనిపించింది. ఆమె మైండ్లో నుంచి ఆ డ్యూటీ ఆలోచనలు అన్నీ తీసేసి అభి కోసం ఆ గదిలోకి అడుగుపెట్టింది. అభిని హారిక గదిలో నెట్టి తలుపు వేయగానే సారిక ఫోన్ చేసింది. అభి లిఫ్ట్ చేసి ఏంటి సారిక అంటే, కలిసారా హారికని అనగానే కలిశాను, తను వర్క్ ప్లేస్లో ఉంది అంటుంటే సారిక అవునా, అఖిల్ మీకు మార్నింగ్ నుంచి ఫోన్ చేస్తున్నాడంట, ఎందుకు లిఫ్ట్ చేయటం లేదు, ఎందుకో అర్జెంటుగా మీతో మాట్లాడాలి అని నాకు ఫోన్ చేశాడు, డిస్టర్బ్ చేయకూడదు అనుకున్నా కానీ తప్పలేదు అనగానే అభి కోపంగా సారికతో, హారిక కనిపించగానే ఎత్తుకుని వచ్చి బెడ్ మీద పడేసి ఒక్కటే పనిగా ఉన్నాను, ఏం డిస్టర్బ్ చేస్తావులే అనగానే సారిక నవ్వుతూ, నేను అలా అనలేదు, అంత త్వరగా నీ పొట్టి రాక్షసి నీకు విందు భోజనం పెడుతుంది అంటే నమ్మనులే, కానీ హారిక బిజీగా ఉంటుంది, మీరు కూడా ఏదో బిజీలో ఉండే ఉంటారు, అందుకే అఖిల్ ఫోను లిఫ్ట్ చేయలేదు, అఖిల్కి ఒకసారి ఫోన్ చేయండి అని సారిక ఫోన్ పెట్టేసింది. అభి అప్పుడు చూసుకున్నాడు, అఖిల్ సెల్ నుంచి అభి సెల్లుకి చాలా మిస్డ్ కాల్స్ ఉన్నాయి. అభి టెంపుల్లోకి వెళ్లే ముందే సైలెంట్లో పెట్టాడు. ఆ టెన్షన్తో ఇక సెల్లు చూడలేదు. ఇప్పుడు రూమ్లోకి వచ్చినప్పుడు సెల్లు చూస్తూనే ఉన్నాడు. సారిక ఫోన్ చేసింది. ఏమైంది వాడికి ఇన్ని ఫోన్ కాల్స్ అంటూ అఖిల్కి ఫోన్ కలిపాడు. అఖిల్ ఫోన్ లిఫ్ట్ చేసి పిచ్చి తిట్లు తిడుతున్నాడు. అభి అసలు విషయం చెప్పి తర్వాత తిట్టరా, నేనున్న టెన్షన్లో సెల్ సైలెంట్లో పడ్డది చూడలేదు అంటే అఖిల్ గుజరాత్ ఎయిర్పోర్ట్లో ఇంకొక హాఫ్ అన్ అవర్లో హంసిక దిగుతుంది అనగానే అభి హన్సిక ఇక్కడికి రావటం ఏంటి అని అరిచినంత పని చేశాడు. అఖిల్ నువ్వు హారిక కోసం వెళ్తున్నాను అన్నావు కానీ ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి చావచ్చు కదా, నువ్వు వెళ్ళాక హన్సిక అభి గారు గుజరాత్ వెళ్ళాడు అనగానే నాకు పిచ్చి కోపం వచ్చింది, మనకు ఒక పెద్ద బిల్లు రావాలి తెలుసు కదా అన్నాడు. అభి అవును, ఎవరిదో సంతకం కావాలి, ఆ సంతకం అయిపోతే బిల్ పాస్ అవుతుంది అన్నావు, నువ్వు వెళ్తావు కదా అనుకున్నాను అనగానే అఖిల్ ఒరేయ్ నువ్వు వెళ్ళిన ప్లేస్లోనే అతను ఉన్నాడు, మళ్ళీ నేను కూడా అక్కడికి రానా, ఇక్కడ ఎవడు చూసుకుంటాడు, అందుకే ఆ ఫైల్ ఇచ్చి హన్సికాని ఫ్లైట్ ఎక్కించాను, అసలే భయస్థురాలు, ఎన్ని చెప్పి పంపించానో తెలుసా, హన్సిక ఫ్లైట్ ఎక్కడం ఫస్ట్ టైం, తోడుగా ఎవరూ లేరు, ఎయిర్పోర్ట్లో దిగే వరకు నువ్వు ఉంటావు అని ఆ ఫైల్తో పంపించాను, నువ్వు హంసికాని రిసీవ్ చేసుకోకపోతే గుండె ఆగి చచ్చిపోతుంది అనగానే అభి దరిద్రుడా చావు కబురు చల్లగా చెప్తున్నావా అనగానే అఖిల్ మార్నింగ్ నుంచి నేను ఫోన్ చేసిన టైం చూసి మాట్లాడు, దగ్గర ఉంటే ఏం చేద్దునో అని త్వరగా వెళ్ళు అని ఫోన్ పెట్టేశాడు. ఆర్యన్ అభిని హారికాని జీర్ణించుకోలేక ఫుల్గా తాగి హారికాని ఏం చేయాలి అనుకున్నాడు. ఒక్కొక్కరి లైఫ్ ఎలా టర్న్ అవుతుంది తెలియాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి. మీ సపోర్ట్ నాకు ఇప్పుడు చాలా అవసరం.